Hi friends, welcome back to my channel Devansh Tech YouTube channel. ఈరోజు అయితే మనం సమ్మర్ స్పెషల్, మనకి సమ్మర్లో ఎక్కడ పట్టినా కూడా చించూరు అనేది బాగా దొరుకుతుంది అన్నమాట. చించూరుకి ఇప్పుడే బాగా సీజన్ అన్నమాట. చించూరుతో మనం చాలా టేస్టీగా చించూరు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీంతో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి ఎండాకాలంలో మనకి వర్షాలు పడతాయి కాబట్టి వాటి నుంచి మనకి తట్టుకునే శక్తిని కూడా మన చించూరు ఇస్తుంది అన్నమాట. జలుబు అలాంటివి ఉన్నా కూడా ఇవి తింటే వెంటనే తగ్గిపోయింది అనమాట. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మనం ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చించూరు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసి ఉడకబెట్టుకుందాం. చించూరు అయితే బాగా ఉడికిపోతుంది. అంతలోకి మనం దీంట్లో కావాల్సిన శనగగుళ్ళు, ఎండుమిర్చి అవన్నీ చిన్నగా ఒక్కొక్కటి వేయించుకుందాము. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని శనగగుళ్ళు అయితే దోరగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా, ఈ రెండు అయితే బాగా కొంచెం రోస్ట్ అయ్యేదాకా వేయించుకుందాము. ఇప్పుడైతే వీటిని మనం వేయించుకున్నాం కదా, ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టుకుందాము, కొంచెంసేపు ఆరనిద్దాము. ఇప్పుడు ఇంకా వీటిని అయితే మనం మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకుందాము. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లో అయితే మనం ఎల్లిపాయలు, రుచికి సరిపడే ఉప్పు, తర్వాత కొంచెం కొత్తిమీర అవన్నీ వేసుకొని ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇంకా దీంట్లో చించూరు వేసుకుందాము. చించూరు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్నాం కదా, ఇంకైతే మన వేడి వేడి చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. ఇదిగోండి, వేడి వేడి అన్నంలో మేము తింటున్నాము నెయ్యి వేసుకొని. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అది.